Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకి పల్లీలు, కొబ్బరి, పుట్నాలు ఇవేమీ లేకుండానే చాలా ఈజీగా రుచికరంగా ప్రిపేర్ చేసుకునే ఒక chutney రెసిపీని చూపించబోతున్నాను. ఈ చట్నీని మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా ఎందులోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత రెండు టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. అదే మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉల్లిపాయ రెబ్బలు సపరేట్ అయ్యేంత వరకు మాత్రమే వేయించుకోండి. ఉల్లిపాయ రంగు మారకూడదు. ఇక్కడ చూసారా, ఇలా ఉల్లిపాయ రెబ్బలు సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసేసిన ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఈ వెల్లుల్లిని అలాగే ఉల్లిపాయలను కలుపుకుంటూ మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో ఒక రెండు నిమిషాల తర్వాత వెల్లుల్లి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు, అంటే మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చిని వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. సో చూసారు కదా, ఎండుమిర్చి కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. చింతపండుని వేసుకున్న తర్వాత జస్ట్ ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తం కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో మనం వేయించుకున్న ఈ ఉల్లిపాయ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఫస్ట్ కొంచెం నీళ్ళని వేసుకొని చట్నీని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో చట్నీని ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు కోసం సేమ్ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర ఇలా పోపు దినుసులను వేసుకొని పోపు దినుసులు లో ఫ్లేమ్లోనే కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ పోపును తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసుకొని కలిపేసుకోండి. అంతే, చాలా సింపుల్ కదా. ఐదే ఐదు నిమిషాల్లో ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ బ్రేక్ఫాస్ట్ chutney రెసిపీని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంత సింపుల్ రెసిపీని మీరు ఒక్కరే రుచి చూస్తే ఎలా, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వెంటనే షేర్ చేసేయండి. Thank you.